ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, భూత ప్రేత పిశాచ అంటే నెగిటివ్ అవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే మనకు తెలియకుండానే జరుగుతూ ఉంటాయి నాన్న గృహంలో. నెగిటివ్ అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, గ్రహించరు. కొద్దిమంది అదే పనిగా గ్రహింపు అనేది పెడితే మీకు స్ట్రైక్ అవుతుంది, తెలుస్తుంది. ఎక్కడి నుంచో భూత ప్రేత పిశాచం లేకపోతే నెగటివ్ అనేది అని అంటే ఏదో మన కంటికి కనిపించేది కాదు. ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు కొంతమంది, ఊరికి ఏడుస్తూనే ఉంటారు, పెద్ద కేకలేస్తూ ఉంటారు, లేదా నీట్గా ఉంచుకోరు ఇల్లు, అసహ్యంగా ఉంచుతారు, ఎక్కడొక్కడే చిందర వందరగా ఉంటుంటాయి. అలా ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. నీట్గా ఉండాలి, చక్కగా నీట్గా పొందిగ్గా పద్ధతిగా ఉన్న చోట లక్ష్మీదేవి ఉంటుంది. కొంతమంది తల దూకుంటారు, దువ్వెనలో జుట్టు అట్లాగే ఉంటుంది, అది తీసేయాలి. తీసేసి దాన్ని వేరేకి చుట్టి చక్కగా డస్ట్బిన్ వేసి చేతులు కడుక్కొని రావాలి. దువ్వుకొని పని అయిపోయింది అక్కడ పడేసిపోతారు, అది చాలా తప్పు. నెగిటివ్ ఎక్కడో ఏదో అని కాదు, ఇలా ఇవే నెగిటివ్ అంటే. కొద్దిమంది ఆ తల దూకొని ఆ జుట్టు అంతా కవర్లో దాచిపెడతారు, ఏవో ఇంటి ముందు జుట్టు తీసుకొని ఏదో ఇస్తాము వస్తువులు అని అంటే అని. దానంత దరిద్రం దౌర్భాగ్యం ఇంకోటి లేదు. ఇళ్ళల్లో అట్లా ఉంచకండి, దయచేసి చెప్తున్నా, ఉంచొద్దు అట్లా, చాలా తప్పు. అలాంటివి ఎప్పుడు ఉంచొద్దు. అదే విషయం కావచ్చు. పొద్దున్నే పెందలాడి లేవటం, బ్రష్ చేసుకోవటం, ఫ్రెష్ అప్ అవ్వటం, పక్కబట్టలు మడతలు పెట్టి పెట్టడం, నీట్గా ఉంచుకోవటం, ఇల్లు చిమ్ముకోవటం, మాపు చేసుకోవటం, మాపు చేసేటప్పుడు ఇంత ఉప్పు పసుపు వేయటం, అలా చేసి చక్కగా మాపు చేసుకోవటం, ధూప్ స్టిక్స్ వెలిగించటం. అంటే పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి అవి. ధూప్ స్టిక్స్ ఏంటంటే పాజిటివ్ని ఇస్తుంది, నెగిటివ్ రాదు. మంచి స్మెల్ ఉంటుంది ఉన్న చోట, గుడ్ స్మెల్ ఉన్న చోట మనకు తెలుస్తుంది పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టు. నెగిటివ్ తట్టుకోలేదు. గుడ్ స్మెల్, మంచి సువాసనని నెగిటివ్ తట్టుకోలేదు, విలవిల్లాడిపోతుంది, వెళ్ళిపోతుంది బయటికి. సో ఇలా ఫైనల్గా మనకి ఇలా పాజిటివ్ ఎనర్జీ ఉండాలి ఇంట్లో ఎప్పుడు కూడా. ఇలా పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అనన్నా, ఆర్థికంగా కలిసి రావాలి అన్నా తమలపాకు పైన శ్రీరామ అని రాయండి. పదకొండు తమలపాకులు తీసుకోండి, శ్రీరామ అని రాయండి. రాసి చక్కగా దాన్ని సూది దారంతో గుచ్చి స్వామివారి మెడలో వేయండి. లేదా మన ఇంటికి మామిడి తోరణం ఎలా అయితే కడతామో అలా కట్టండి. ఇంటి ముందు సింహద్వారాన్ని కట్టండి, మంచిది. లేదనంటారా స్వామివారి దగ్గర చక్కగా అలా పెట్టుంచి ఇలా మెడలో కానీ హృదయం మీద కానీ అలా పెట్టి తర్వాత నీళ్ళల్లో నిమజ్జనం చేస్తే చేయండి, లేదా అలాగే పెట్టి ఉంచుతా ఉంచండి మీరు.
అంటే అలా రాసి ఉన్న చోట తమలపాకు పైన శ్రీరామ అని రాస్తే నెగటివ్ ఏది కూడా ఉండదు, తట్టుకోలేదు నెగటివ్ ఏది అది ఉన్న చోట. అందుకనే ఇంటి ముందు చాలామంది కూడా మీరు గమనించండి, స్టిక్కర్స్ ఉంటుంటాయి, శ్రీరామ రక్ష సర్వ జగ సర్వ జగద్రక్ష అని, శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అని రాసుంటుంది, లేదా జై శ్రీరామ్ అని రాసుంటుంది. అవి ఉంచితే పాజిటివ్ ఎనర్జీ. ఆంజనేయ స్వామి యొక్క జెండాలు కూడా కాషాయ రంగులో ఉంటాయి. ఆ జెండా కూడా ప్రతి ఇంటిపైన ఉండాలి నానా, మీరు గమనించండి, ప్రతి ఇంటికి ఉండాలి అది మనకి. అది మన హైందవ సాంప్రదాయం, తప్పనిసరిగా ఉండాలి. మీ గేటుకి అలా కట్ట ఇలా పొడవుగా పెట్టడము, లేదంటే ఇంటి పైన కానీ కాషాయం రంగులో ఉండి ఒక జెండా ఉంటుంది ఆంజనేయ స్వామిది, అది ఉండాలి తప్పనిసరిగా. అది ఉన్న చోట నెగటివ్ రాదు, ఓన్లీ పాజిటివ్ ఎనర్జీయే తీసుకుంటుంది అది. కానీ ఇలాంటి చిన్న చిన్నవి మీరు మెయింటైన్ చేయండి, మంచిది. సరే, ఫైనల్గా అలా చక్కగా తమలపాకు మీద శ్రీరామ అని రాయటము చాలా చాలా మంచిది. ఎక్కువ లేకపోతే ఒకటో రెండో తమలపాకుల మీద శ్రీరామ అని సింధూరంతో రాయండి. సింధూరం అంటే ఆ ఆరెంజ్ కలర్లో ఉంటుంది, పౌడర్ కొనుక్కురండి, అందులో నూనె వేసి కలపండి. నూనె వేస్తే చక్కగా ఉంటుంది, అది లిక్విడ్ అవుతుంది. దాంతో రాయండి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని, లేదా శ్రీరామ శ్రీరామ అని రాయండి. చాలా మంచిది నాన్న అది. అలా రాయటం వలన పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతాం మనందరం కూడా. ఆర్థిక సమస్యలు అనేవి మన ఇంట్లో ఉండవు, అసలు ఎప్పుడూ ఉండవు ఆర్థిక సమస్యలు. ధనానికి లోటు ఉండదు. మన వంతు ధర్మం మనం చేయాలి, చేస్తే డెఫినెట్గా ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది, డెఫినెట్గా కాపాడుతుంది. మనం దాన్ని నమ్ముకొని ఉన్నాము, ధర్మాన్ని నమ్ముకొని ఉన్నాము కాబట్టి అది మనల్ని కాపాడుతుంది, తప్పనిసరిగా కాపాడుతుంది ధర్మం మనల్ని. సో ఇలాంటి చిన్న చిన్నవి కాస్త మెయింటైన్ చేయండి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.